హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో పప్పు ఉడికించే పని లేకుండా శనగపిండితోనే పూరణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా పూర్ణం బూరెలు చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారండి. ఎందుకంటే పూర్ణం బయటకు వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఈజీగా శనగపిండితో పూర్ణం బూరెలు ఒకసారి చేయండి. పూర్ణం అనేది బయటకు రాకుండా చాలా బాగా వస్తాయండి. మనం శనగపప్పు ఉడికించి పూర్ణం బూరెలు ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో సేమ్ అలాగే ఉంటాయండి ఈ శనగపిండితో చేసినవి కూడా. మనకి ఎలాగో శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి చాలా ఈజీగా పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అడవడి లేకుండా. సో ఇంక లేట్ చేయకుండా నేను చెప్పే ఈ కొలతలతో శనగపిండి పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం, వచ్చేయండి. ఈ శనగపిండి పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందు రోజే పప్పును నానబెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు వరకు మినపప్పు, ఒకటిన్నర కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకొని ఈ పప్పుని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలండి. అదే మీరు పండగ రోజు చేసుకున్నట్టయితే ముందు రోజు నైట్నే ఈ పప్పు బియ్యం నానబెట్టేసుకోండి. ఒక కప్పు మినపప్పుకి ఒకటిన్నర కప్పు వరకు రైస్ వేసుకున్నామంటే ఈ తోపు అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి, గట్టిగా రాకుండా. కరెక్ట్గా ఈ కొలతను ఫాలో అవ్వారంటే కనుక పైన తోపు అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. నానబెట్టుకున్న పప్పుని నీట్గా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఈ పప్పు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. వేసుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటే ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉన్నట్టు గ్రైండ్ చేసుకోండి, అప్పుడే తోపు అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. పూరీలు తినేటప్పుడు బయట లేయర్ కూడా చప్పగా లేకుండా ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల కూడా పూరణం బూరెలు అనేవి మంచి కలర్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్నామంటే ఇందులో వేసుకున్న చక్కెర మొత్తం బాగా కరిగిపోతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం పూర్ణం ప్రిపేర్ చేసుకున్నంత వరకు దీన్ని ప్లేట్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకో కప్పు పావు కప్పు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లం పూర్తిగా కరగనివ్వాలండి. మనకి బెల్లం అనేది పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగి ఈ నీళ్ళు అనేవి మరగడం స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ బెల్లం నీళ్ళని రెడీగా పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. ఒక కప్పు వరకు శనగపిండిని కూడా వేసుకోండి.
మనం తీసుకున్న బొంబాయి రవ్వ, కొబ్బరి తురుము, శనగపిండి వేసుకున్నాం కదా, వీటిని బాగా కలుపుకున్నాక మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వను వేసుకున్నాం కదండి, శనగపిండి అనేది ముద్దలు కట్టకుండా పూర్ణం అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ మంచి వాసన వచ్చినంత వరకు ఐదు ఆరు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని ఫ్రై చేసుకోవాలండి. అలా ఉంచిస్తే పిండి అనేది అడుగున మాడిపోతుందండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఐదు ఆరు నిమిషాలకి పిండి అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ముందుగా బెల్లం నీళ్ళు కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వడకట్టుకొని వేసుకోండి. మొత్తం అంతా బెల్లం నీళ్ళు వేసేసామంటే కలుపుకోవడానికి వీలు ఉండదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మిగతా బెల్లం నీళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. బెల్లం నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేసుకొని ఈ శనగపిండిలో కలుపుకున్నామంటే శనగపిండి పూర్ణం అనేది ముద్దలు కట్టకుండా చాలా బాగా వస్తుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పూర్ణం దగ్గర పడినంత వరకు బాగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కదా ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాస్త సాఫ్ట్గానే ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారేసరికి ఇది గట్టి పడిపోతుంది. చూసారు కదండి, ప్యాన్కి సపరేట్ అయింది కదా. ఇలా ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం అంతా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనకి పండగ రోజున పప్పు నానబెట్టుకోవాలి, పప్పు ఉడికించుకోవాలి, ఉడికించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి, మెదుపుకోవాలి, అందులో బెల్లం వేసి కలుపుకోవాలి. చాలా ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా చాలా ఈజీగా పండగ రోజున ఈ శనగపిండితో పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఎంత ఈజీ అయిపోతుందో, టైం కూడా వేస్ట్ అవ్వదు, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. చాలామంది పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా భయపడుతూ ఉంటారు. కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ అయిపోతుంది. పండగ రోజు చాలా టైం సేవ్ అవుతుంది. మనకి ఈ పూర్ణం అనేది కొద్దిసేపటికి చల్లారిపోతుందండి. మనకు బూరి ఏ సైజులో కావాలో ఆ సైజులో పూర్ణాన్ని రౌండ్ బాల్గా చుట్టు తీసుకో. పూర్ణం మొత్తం ఇలా రౌండ్ బాల్గా చుట్టు తీసుకోండి. ఇప్పుడు రెడీగా వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ తోపు పిండిని తీసుకొని ఒకసారి బాగా చేత్తో కలుపుకోండి. వేసుకున్న పంచదార కూడా పూర్తిగా కరిగిపోయి ఉంటుంది కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి కన్సిస్టెన్సీ మరీ పలుచగా కాకుండా అలానే గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఈ పిండిలో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ పూర్ణాలకి పిండిని బాగా పట్టించుకోవాలండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలండి. కొద్దిగా దూరంగా వేసుకోండి, దగ్గరగా వేసేసుకున్నారంటే ఒకటికి ఒకటి అంటుకుపోతుంది. దూరం దూరంగా ఆయిల్కి సరిపడగా వేసుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలిపేసుకోకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. శనగపిండితో పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ పూర్ణం అనేది ఆయిల్ బయటికి రాకుండా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా చూసారు కదండి, బూరెలు అనేది మంచి కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవడమేనండి. ఇలా ఫ్రై చేసుకున్న బూరెల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. మిగతా పూర్ణాలను కూడా ఇలా బాగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. నేను చేసిన శనగపిండి పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయండి. నేను చేసే ఈ బూరెల్ని ఈ కొలతలతో ఫాలో అవ్వి ఈ వీడియో మొత్తం చూసి మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బూరెలు చేస్తే ఎలా పాడైపోతాయి అని బెంగ కూడా ఉండదండి, అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.